ఇక వృశ్చిక రాశి వారికి, ఈ వృశ్చిక రాశి వారికి కూడా గురుబలం కూడా శని ప్రభావం కూడా చతుర్థ సమస్యలో ఉన్నాడు. మొత్తం మీద తగ్గుముఖంలో ఉన్నారు. ఈ శని ప్రభావం గురు ప్రభావం వల్ల కూడా శనేశ్వరుని ఆరాధన చేయవలసిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ శనేశ్వరుని ఆరాధన కూడా తైలాభిషేకాలు, జపాలు, హోమాలు, మంత్రోచ్చారణ, ఓం శనేశ్వరాయ నమః అంటూ ఈ వృశ్చిక రాశి వారు కూడా ఈ మాసంలో కూడా శనేశ్వరుని ఆరాధన కూడా చేయండి. గురుక్షేత్రాలు కూడా దర్శనం చేసుకోండి. ఆ గురుక్షేత్రాల వల్ల కూడా మనకి ఇంకా చక్కటి ఫలితాలు వస్తుంటాయి. ఆ గురువు అనుగ్రహం వల్ల కూడా మనకు జ్ఞానసిద్ధి కలుగుతుంది, దైవ చింతన పెంపుతుంది. ఈ దైవ చింతన వల్ల కూడా మనకు జ్ఞానం ప్రసాదిస్తుంది. ఆ జ్ఞానం వల్ల కూడా మనం పురాణాలలో కూడా ఇతిహాసాల్లో కూడా మనసును అర్థం చేస్తాము. పవిత్రమైన గ్రంథాలు కూడా పఠనం చేస్తుంటాము. ఈ రాశి వారు కూడా చక్కటి గ్రంథాలు కూడా పఠనం చేయండి. వీటి వల్ల కూడా మంచి మీకు జ్ఞానవృద్ధి కలుగుతుంది. సద్గురు చరిత్ర లాంటివి కానీ, గురు చరిత్ర గ్రంథాలు లాంటివి కానీ, గురుబలం కావాల్సిన వారు కూడా ఇలాంటి ఆరాధన చేశారంటే మీకు చక్కగా గురుబలం వస్తుంది. గురువు వల్ల కూడా సర్వసిద్ధులు కూడా మనకి సిద్ధిస్తాయి. వేదంలో కానీ, పండితుల్లో కానీ, ఆధ్యాత్మిక చింతలో కానీ మంచి చక్కటి అవకాశాలు వస్తుంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి కూడా శని ప్రభావం వల్ల కూడా మీరు కొద్దిగా చాలా మనశ్శాంతిలో లోనవుతుంటారు. ఈ శని ప్రభావం వల్ల కూడా మీకు అనుకూలత వల్ల కూడా మంచి చక్కటి ఫలితాలు కూడా వస్తుంటాయి. మీరు కూడా ప్రతిరోజు కూడా శనీశ్వర ఆరాధన, శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని కూడా ఆరాధన చేయండి. ఆ స్వామి వారు కూడా శనీశ్వరుని అంశ కాబట్టి మంచి చక్కటి ఫలితాలు కూడా ఇస్తుంటాడు. దీనివల్ల కూడా మీకు విశేష ఫలితాలు వస్తుంటాయి. ఈ యొక్క ఈ సంఖ్యాబలం ప్రకారము వృశ్చిక రాశి వారికి 5, 4, తరువాత 14, 24, 16, 19 సంఖ్యలు. ఈ సంఖ్యలు కూడా ఈ తేదీల్లో చక్కగా రాణిస్తారు. ఏ కార్యక్రమాలు కూడా మీకు అన్ని ముందంజలో ఉంటాయి. వారాల్లో కూడా అదృష్ట వారాల్లో కూడా మనకు శుక్రవారము, శనివారము, తర్వాత లక్ష్మీవారము, శుక్రవారము, ఇలాంటి వారాల్లో కూడా భౌమ్యవారము, మంగళవారం కూడా పాటించండి. ఈ వారాల్లో కూడా మనము కార్యక్రమాలు నిర్వర్తించామంటే దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. మీరు ధరించవలసిన దుస్తులు కూడా ఎరుపు రంగు వస్త్రాలు, గోధుమ రంగు వస్త్రాలు, నీలపు వస్త్రాలు ధరించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి.